Hello guys, welcome back to our channel. ఇది మేము ఖాళీ చేసే ఇల్లు అనమాట. ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ఉన్న ఇల్లు దాదాపు 2016 నుండి ఇప్పటి వరకు 2024, 2024 ఈ జూలై వరకు అనమాట ఉన్న ఇల్లు. అంతకుముందు సెకండ్ ఫ్లోర్లో ఉంటుండే, తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి షిఫ్ట్ అయినాం అనమాట. ఇక దాదాపు సామాన్ అంతా సర్దుతుంది మౌనికనే. ఒక వన్ వీక్ నుండి సర్దే జరుగుతుంది. ఇంకా చాలా ఉన్నాయి సర్దేటి. సర్ది అవన్నీ కాటన్ బాక్స్ తెచ్చాను అనమాట. కాటన్ బాక్స్లో అరేంజ్ చేసి కొన్ని సంచులు పెద్దవి ఉంటాయి కదా, మన పెళ్ళిళ్ళకు పెట్టుకుంటారు చూడండి, అట్లాంటి సంచులు తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే మనం ఒక్కొక్కటి మోయలేం కాబట్టి అన్నీ ఆ సంచుల్లో పెడితే ఈజీగా షిఫ్ట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో పెళ్ళిళ్ళకు అమ్ముతారు చూడండి, ఆ సంచులు తీసుకున్నాను. అలాగే కొన్ని కాటన్ బాక్సులు తీసుకున్నాను అనమాట. ఇదైతే మా పాత ఇల్లు, ఇక వెకేట్ చేయక తప్పదు. ఇది వచ్చేసి మేము ఇప్పుడు షిఫ్ట్ అయ్యే ఇల్లు అనమాట. ఇది డబల్ బెడ్రూము, ఇది హాల్, అలాగే ఇది చిన్న ఇంకొకటి సెకండ్ బెడ్రూము. ఎవరైనా వస్తే మంచిగా ఈజీగా పడుకోవచ్చు అనమాట. ఇక ఇంకొకటి ఇది హాల్ అయితే పెద్దగా వచ్చింది. ఇంకొకటి ఇది వచ్చేసి మా బెడ్రూము. ఇది ఈ బెడ్రూమ్ అయితే చాలా చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు పాతదానికంటే ఇది చాలా పెద్దగా ఉంది. ఇది దేవుని రూమ్ ఇచ్చారన్నమాట. దేవుని రూము ప్లస్ ఇక్కడ ఒకటి చెప్పాలనుకున్నది ఏంటంటే వంట రూమ్ మాత్రం కొంచెం చిన్నగా వచ్చింది. వంట రూమ్ కొంచెం పెద్దగా ఉంటే బాగుండేది అనిపించింది. ఏదైనా ఏం కాదు, అట్లయినా బాగుంది. అలాగే ఈ విండోస్ ప్లస్ ఇటు వాష్ ఏరియా అన్నమాట. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టాలా, ఇటు సైడ్ వాషింగ్ మిషన్ పెడితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. అలాగే వాష్ ఏరియా ప్లస్ ఏదైనా పెట్టుకోవడానికి ఆ సర్ఫ్ కానీ ఇంకేదైనా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. మనము ఈ వీడియోలో ఇల్లు మారడానికి గల కారణాలు సింపుల్గా చెప్తాను అనమాట. దాదాపు పాత ఇంట్లో 2016 నుండి 2024 అప్ టు జూలై వరకు ఉన్నాం. దాదాపు అంటే 8 అటు ఇటు 8, 8.5 ఇయర్స్ ఉన్నాం అనమాట. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో 2016లో అక్కడ ఇంటికి వస్తే మళ్ళీ నెక్స్ట్ షిఫ్ట్ అయింది ఇదే అనమాట, ఆఫ్టర్ 8 ఇయర్స్. అయితే ఇంకొకటి అసలు 2 మంత్స్ బ్యాకే వచ్చేసేది. మాకు ట్రాన్స్ఫర్స్ ఉండే అనమాట. ట్రాన్స్ఫర్లో ఎక్కడ ఏ ప్లేస్ వస్తుందో కూడా నాకు తెలియని విధంగా ఉండే. సిద్దిపేట అనుకున్నాను, ఇంకొకటి ఏంటిది, కామారెడ్డి మాది జోనల్ పోస్ట్ కాబట్టి ఇక్కడ వచ్చేది నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. లక్కీ ఇక్కడనే వచ్చిందనమాట. ఆ 2 మంత్స్ టైం తీసుకున్నది కూడా అందుకే. మరి పాత ఇల్లు ప్లస్ బాగున్నా కూడా ఇంకొక ఇంట్లోకి మారడానికి గల కారణం ఏంటి, అసలు మారాల్సిన సందర్భం ఏంటిది అని అంటే ఏం లేదు, సింపుల్గా చెప్పాలంటే ఇలా లైట్ వేస్తా, వ్యూ ఇది వెనకాల ఉన్నది బాత్రూము. పెద్ద ఈ బాత్రూమ్ గురించి వివరించాల్సిన అవసరం ఏముంటుంది, కానీ అసలు మారాల్సిన సిచ్యువేషన్స్ అసలు ఎందుకు మారాను, మేము ఎందుకు మారాల్సి వచ్చింది అంటే మేజర్ ఒక దాదాపు వన్ ఇయర్ అనుకోండి, 2023 నుండి పాత ఉన్న బిల్డింగ్లో right side left side floors వేసారనమాట. అంటే బిల్డింగ్ వాళ్ళు కట్టుకున్నారు. అప్పటి వరకు గ్రౌండ్ ఫ్లోర్ ఉండే, వాళ్ళు ఒకళ్ళు G+2 వేసారు, ఒకళ్ళు G+1 వేసారు, పైన కూడా వేసేసారు, అంటే నార్మల్ స్లాబ్ పోసేసారు అనమాట. అట్లా పోయడం వల్ల బాగా కంజెస్టెడ్ అయింది, ప్లస్ సామాన్ ఎక్కువైంది. అలాగే వెంటిలేషన్ లేదు, మేజర్ వెంటిలేషన్ లేదు. కంపల్సరీ లైట్ వేయాల్సిందే, లైట్ వేయకపోతే ఏమీ కనిపించేది కాదు. ఇక ముఖ్యంగా అసలు సన్ అనేది మనకు తెలియకుండా అయిపోయింది అనమాట దాదాపు 2023 ఫిబ్రవరి నుండి. ఇది ఒక ప్రాబ్లం ఉండే. అలాగే ఇంకొక రీజన్, 2023 ఫిబ్రవరి, జనవరి ఫిబ్రవరి మధ్యలో మా అక్కడ పాత దగ్గర 3 పోర్షన్లు ఉన్నాయన్నమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్. మేము థర్డ్ పోర్షన్లో ఉండేవాళ్ళం. ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఆంటీ ఉండేది, అంటే అంగన్వాడీ టీచరు, మాకు దగ్గర వాళ్ళు కూడా. వాళ్ళు ఉండేవాళ్ళు. సెకండ్ దాంట్లో పంజాబ్ నేషనల్ బ్యాంక్లో పనిచేసే ఒక ఎంప్లాయీ ఉండే అనమాట. వాళ్ళు ఉన్న రోజులు చాలా బాగా మంచిగా అనిపించింది. అయితే వాళ్ళు సేమ్ ఇదే ప్రాబ్లంతో వెంటిలేషన్ లేదు, వెంటిలేషన్ వస్తలేదు, వాళ్ళు ఆల్రెడీ పక్క వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసారని వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. ఇక ఒక 2-3 మంత్స్ తర్వాత వేరే వాళ్ళు వచ్చారు. ఇక వాళ్ళ కోసం అని కాదు కానీ వాళ్ళ పేర్లు అవి చెప్పడం బాగుండదు. అయితే వాళ్ళు వచ్చినప్పుడు మాకైతే ఇంకా ట్రబుల్ స్టార్ట్ అయింది. ట్రబుల్ అంటే ఏ విధంగా అంటే, అంతకుముందు వాళ్ళు ఫ్రెండ్లీగా జోవియల్గా మంచిగా మాట్లాడేవాళ్ళు, మంచిగా ఉండేవాళ్ళు. ఈ వచ్చిన కొత్త వాళ్ళు ఏంటంటే ముఖం మీద డోర్ వేయడం, ఇది మా ఏరియా అంటే రిస్ట్రిక్షన్స్ అనమాట. ఇక్కడ వరకు మా ఏరియా, ఇక్కడ వరకు ఆరేసుకోవాలి, ఇక్కడ వరకు కడుక్కోవాలి, ఇక్కడ వరకు ఉండాలి. మళ్ళా ఈవినింగ్ లైట్ కూడా వేయరు. దానికి కూడా ఒక టైమింగ్ 7 to 9 తర్వాత బంద్. అయితే దానికి వాళ్ళకు లోపల సైడ్ బయట సైడ్ మనం లైట్ వేసుకోవడానికి వీలుగా ఉంటుండే అనమాట. నేను ఒక 2-3 టైమ్స్ వేసాను. వేస్తే వాళ్ళకి నచ్చలేదు. వాళ్ళు ఏం చేశారు, ఒక స్టిక్కర్, బ్లాక్ కలర్ స్టిక్కర్ మంచిగా గట్టిగా అతికించారు అనమాట, ఇంకొకసారి వేయొద్దని. అంటే నేను ఫస్ట్ టైం చూడడం, లైటు అసలే వెంటిలేషన్ లేదు, అసలే చీకటి గది, చీకటి కుంభకోణం లాగా ఉన్నది. ఒకవేళ వర్షం పడ్డా లేదంటే వాటర్ ఏదైనా పడ్డా, మన చిన్నోళ్ళు ఉన్నారు పడతారు, లేదంటే మనమే ఉన్నాం పడ్డామంటే నడుము కాళ్ళు ఏదో ఒకటి ఇరగడం తప్ప ఈ కాలంలోనైతే ఏం లేదు. ఇక కాలు ఇరుగుడు తప్ప, కాలు చేతులు ఏదైనా అది పడితే నడుము మాత్రం ఇరగడం ఖాయం. ఇదేందబ్బా ఇంత మరి ఘోరంగా ఉందని చెప్పి అయితే ఒకసారి ఓనర్ కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఏం లేదు, వాళ్ళు లైట్ వేస్తలేరు అని చెప్తే మా ఓనర్స్, అప్పుడు పాత ఓనర్స్ పట్టించుకోలేదు అనమాట. ఒక 1-2 టైమ్స్ చెప్పాను. ఇక నేను కూడా లైట్ తీసుకున్నాను. ఎందుకంటే మనము యువకుల గురించి ఊరికే చెప్పడం కంటే మనం నోరు మూసుకొని కూర్చున్నది బెటర్ కదా. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఓనర్స్కి ఇంట్రెస్ట్ లేనప్పుడు మనము ఇక అడ్జస్ట్ చేసుకోవడం బెటర్ అని సపరేట్ కోరుకున్నాను అనమాట. అదొకటి మేజర్ థింగ్ ఏంటంటే 2023 ఏప్రిల్ నుండి ఇదే ఇక మనకు ఒక పెద్ద నసలాగా అయిపోయింది అనమాట. ప్రతిదానికి రిస్ట్రిక్షను, ప్రతిదానికి అసలు మాట బంద్, ఏం అన్నా అనకపోయినా మాట మాట్లాడు కూడా బంగారం అయిపోయింది. ఎట్లయినా ఏమంటారు, నైబర్స్ అనేవాళ్ళు మనమంటే మాట్లాడకపోవచ్చు, ఈ లేడీస్ లేడీస్ అన్న మాట్లాడుకుంటే బాగుంటుంది, ఫ్రెండ్లీగా ఉంటే బాగుంటుంది, ఒక సిస్టర్స్ లాగా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశం ఉంటుండే అంతకుముందు దాకా. కానీ వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చినప్పటి నుండి ఆ ఉద్దేశాలు కూడా పోయినాయి. ఇంకా మా అంతలో మేము ఉండాల్సి వచ్చింది. వెంటిలేషన్ లేకపోవడం, ఆ సన్లైట్ లేకపోవడం, ఆ పక్క వాళ్ళతోని ఇబ్బంది, ఇవన్నీ చూసి ఈ దాదాపు పాత ఇంట్లో 16 మాకు 16 ఆగస్టులో మ్యారేజ్ అయితే 16 సెప్టెంబర్లో వచ్చామన్నమాట. మా ఇక సొంత ఊరు నుండి దూరం అవుతుంది కాబట్టి కానీ రెంట్ ఉందామని వచ్చేసాం. అప్పుడు ఉన్నప్పటి నుండి ఈ ఖాళీ చేసేంత వరకు అదే ఇంట్లో ఉన్నాం. ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో ఉండే, తర్వాత 18లో కింద ఖాళీ అయితే కిందకి వచ్చామన్నమాట. అప్పటి నుండి దాదాపు ఇక్కడనే ఉన్నాం, అదే ఇంట్లో అదే రూమ్లో ఉన్నాం. అది బాగానే ఉండే, అప్పుడు బాగుండే, మంచిగా ఉండే. ఇక రాను రాను మనకు ఇక తెలుసు కదా, ఇక షాపింగ్ పోయినప్పుడల్లా లేదంటే కరీంనగర్ రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళం. ఇక్కడ సిరిసిల్లలో డీమార్ట్ లేదు. కరీంనగర్ వెళ్ళినప్పుడల్లా ఒక ఐటెం తీసుకోవడం, ఇంకొక ఐటెం తీసుకోవడం. ఇక మన లేడీస్ ఎట్లుంటారు, <laughs> ఒక ఐటెం తీసుకు ఒక్కటి దగ్గర 10 తీసుకుంటారు. అట్లా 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 అయిపోయింది అనమాట. ఏంటిది, సామాను విరిగిపోయింది, లగేజ్ విరిగిపోయింది, అట్లా కంజెస్టెడ్ అయిపోయింది. ఇక ఈ కంజెస్టెడ్ కావడం ఒకటి, ఈ సన్లైట్ లేకపోవడం, ప్రతిదానికి ఏంటిదంటే కంపల్సరీ లైట్ అయితే ఉండాలి. లైట్ వేయంది మనకి ఏం కనిపించదు, అంత నిర్మానుష్యం. బయట లైటింగ్ లేదు, బయట లైట్ వేయాలన్నా మనకు పర్మిషన్స్ అనేటివి లేవు. ఈ ఇబ్బంది అంత ఎందుకు? ఈ అసలు యాక్చువల్గా 2022లోనే మారుతా, వేరే దాంట్లోకి షిఫ్ట్ అవుతా అనుకున్నా. కానీ అయితే మా మౌనిక ఉండి ఏమన్నా ఒక డైలాగ్ కొట్టింది. ఏమన్నదంటే, మా పెద్దోడు ఇంట్లోనే పుట్టిండు, చిన్నోడు ఇక్కడనే పుట్టిండు, ఇక్కడనే ఈ ఏరియా అనేది వాళ్ళకి బాగా అలవాటైంది కదా, మారాలంటే కూడా నాకు అంత ఇది అనిపిస్తలేదంటే, నేను 2022లో అనుకున్నామని సరే నడుస్తుంది కదా నడవ నడవని నేను పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను. కానీ ఎందుకో ఈ 2023 ఏప్రిల్ తర్వాత కొత్త వాళ్ళు వచ్చిన తర్వాత మాత్రం నాకైతే అంటే పరమ విరక్తి పుట్టింది. ఇక ఈ ఇబ్బంది పడుకుంటూ ఉండే బదులు ఎక్కడన్నా ప్రశాంతంగా వేరే దగ్గరికి వెళ్ళిపోయింది బెటర్ అని ఫిక్స్ అయ్యాను అనమాట. ఫిక్స్ అయిపోయి వెతకడం స్టార్ట్ చేసాం. ఎప్పుడు అది కూడా 2024 మార్చ్ ఏప్రిల్లో వెతకడం స్టార్ట్ చేస్తే పక్క గల్లీలోనే ఉందన్నమాట. అయితే డబల్ అక్కడ పాతదేమో సింగిల్ బెడ్రూమ్ 1 BHK, 2 BHK, ఇప్పుడు ప్రజెంట్ ఉంటున్న ఇల్లు అనమాట. అదే చూడడానికి వచ్చాము, బాగుంది. ఓనర్స్తో కూడా మాట్లాడాము. అంటే ఇది కొంచెం కలర్ ఉంటే బాగుంటుంది అంటే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసి వాళ్ళు కలర్ వేయించారనమాట. కలర్ వేయించి మళ్ళీ ఫోన్ చేశారు. అయితే అదే టైంలో మాకు ఆర్డర్స్ వచ్చాయన్నమాట, ట్రాన్స్ఫర్స్ అని. నాకు లాంగ్ స్టాండింగ్ తప్పక లేవడం జరుగుతుందని చెప్పి కొంచెం వెనక ముందు అయినాం అనమాట. కానీ ఇప్పుడున్న కొత్త ఓనర్స్ ఏం చేశారంటే కంపల్సరీ మాకు ఇవ్వడానికి మొగ్గు చూపారు. బ్రదర్ కలర్ వేయించిన మరి ఎప్పుడు వస్తారు అని అంటే జూన్లో అడ్వాన్స్ ఇచ్చామన్నమాట. వస్తాం ఇక సరే ఎట్లయితే అట్లయితుంది వస్తాము. ఒకవేళ నేనే ఏమనుకున్నా అంటే ఇక్కడ రాకపోతే ఇక అడ్వాన్స్ క్లోజ్ చేసేసి తీసుకోండి భయ్యా అని చెప్పి మనం ఎక్కడ ప్లేస్మెంట్ మనకి ఎక్కడ అలర్ట్ అయితే అక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ లక్కీగా అయితే ఇక్కడ సిరిసిల్లోనే వచ్చిందనమాట. ఇక ఫిక్స్ అయినమాట. జూలైలో కాల్ చేద్దాం అనుకున్నాం. జూలైలో కాల్ చేద్దాం అనుకుని చెప్పేసినాం అనమాట. అది కొంచెం తప్పు అయిపోయింది. ఆల్రెడీ చెప్పడం వల్ల వాళ్ళు ఓకే అన్నారు. వాళ్ళు ఆల్టర్నేట్ చూసుకున్నారు అనమాట ఫస్టే. అంటే బహుశా మేము కాల్ చేస్తామని తెలిసిందో మరి ఎవరైనా చెప్పారో తెలియదు, కానీ ఆల్టర్నేట్ వాళ్ళు ఫస్టే ఫిక్స్ చేసుకున్నారు. వేరే వాళ్ళను వేరే వేరే వాళ్ళు వస్తారని ఫిక్స్ చేసుకున్నారు అనమాట. ఓకే కాల్ చేయండి అంటే అప్పుడు ఆలోచించుకున్నాం. మౌనికకు స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఎగ్జామ్ ఉంది, అట్లనే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఎగ్జామ్ ఉంది, ఎల్పి తెలుగు ఎగ్జామ్ ఉంది. ఆలోచించుకొని ఈ మంత్ ఉంటాము, ఆగస్టు ఫస్ట్ వీక్లో కాల్ చేస్తామంటే వాళ్ళు సరే అన్నారు. అంటే ఆ మంత్ ఇక రెంట్ కట్టేసినాం, అయిపోయింది.
July 25th school assistant Telugu exam బాగానే బాగానే అయిపోయింది. అయితే 29th రోజు ఓనర్ పిలిచి మీరు 31st call చేయాలి, వేరే వాళ్ళు వస్తారు కంపల్సరీ, ఫస్ట్కి వాళ్ళు దిగుతారట అని చెప్పి. ఇది మాకు పెద్ద బాంబు వెలిసినట్టు అయిపోయింది అనమాట. ఇక తప్పదు, ఓన్లీ 2 డేస్ ఉంది, కాల్ చేయాలి. 4 రోజులకైనా కాల్ చేసేది, ఎప్పుడైనా కాల్ చేసేది. సరే ఎగ్జామ్ తర్వాత సంగతి కానీ కంపల్సరీ కాల్ చేద్దామని మా మౌనిక అంటే ఆ 2 డేస్ లోపే మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారనమాట, తెలిసిన వాళ్ళు ఒక వెహికల్ మాట్లాడి ఒక 3 మెంబర్స్ మాట్లాడి షిఫ్ట్ చేసేసినాం. ఇక ఈ కొత్త ఇంట్లోకి వచ్చేసినాం అనమాట. ఇప్పుడు 31st exactly July 31st రోజు వచ్చేసినాం. ఇక ఫస్ట్కి కొంచెం సామాన్ సర్దినాం అప్ టు థర్డ్ వరకు. ఇక థర్డ్ తర్వాత ఏమైందంటే ఫుల్ అంటే ఫుల్ ఫీవర్ వచ్చింది. నాకు తెలిసి 2018 తర్వాత ఇంత పెద్ద ఫీవర్ నాకు రావడం అయితే ఇదే మళ్ళీ ఇది థర్డ్ టైం అనుకోను. అంటే బాగా ఫీవర్ వచ్చిందంటే నాకు తెలిసినప్పుడు 2010, 2018, 2024 ఇది అంటే లేవలేని విధంగా full body pains, cough, cold, full fever, body pains విపరీతం అంటే విపరీతంగా వచ్చేసింది అనమాట. ఇక మా పిల్లలు మొత్తం నా మీద వండుకోవడం, అది చేయడం, నాతోనే ఉండడం వల్ల మా పెద్దోనికి, మా పెద్ద బాబు కూడా మనకి దగ్గులేసింది. అలాగే ఇక నా ఫీవర్ కూడా ఆల్టర్నేటివ్ మా మౌనికకు తగిలిందనమాట. ఈ ఇంట్లో దాదాపు వానికి పెద్దోనికి తగ్గింది కానీ మౌనిక ఈ రోజు వరకు కూడా తగ్గలేదనమాట. ఫీవర్ తగ్గలేదు. ఇవాళ డేట్ ఎంత అంటే ఇవాళ ఇప్పుడు ఎంత 19, దాదాపు థర్డ్ రోజు వండుకుంటే 16, 17 వరకు కూడా తగ్గలే నాకు. మౌనికకు 10th 11th నుండి వచ్చింది, ఆమె కూడా తగ్గలే. నేను ఈఎన్టీ హాస్పిటల్ చూపెట్టుకున్నా కానీ ఆమె మాత్రం నేను హాస్పిటల్ చూపెట్టుకోను అంటే ట్యాబ్లెట్ తీసుకొస్తే ట్యాబ్లెట్లు వేసుకుంది. అయితే నేను ఇక నిన్న అన్న అనమాట, రాఖీ పండగకి వెళ్తా, కొంచెం ఒక 1-2 డేస్ నాకు రిలీఫ్ ఉంటుంది, నాకు వశం అయితే లేదు ఇక్కడ అని అంటే సరే అని చెప్పి నిన్న ఇంట్లో దించేసి వచ్చాను. మా పిల్లలు కూడా దించేసి వచ్చేసాను. నేను ఈవినింగ్ దాకా ఉన్నా అక్కడ ఊర్లో, ఈవినింగ్ వచ్చేసాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఒక్కనే ఉన్నా. ఇక ఈరోజు రాఖీ ఇంతకుముందే మా అక్క మా చెల్లె ఇద్దరు వచ్చి రాఖీ కట్టేసి వెళ్ళిపోయారు అనమాట. వాళ్ళు కూడా ఆవునూరు వెళ్తా ఉన్నారు, అక్కడ అన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా రాఖీ కడతా. అలాగే మా చిన్నోళ్ళకు మా ఇద్దరు బాబులకు కూడా రాఖీ కట్టిస్తానంటే సరే అక్క అని చెప్పిన. ఇంతకుముందే వెళ్ళింది. ఇదన్నమాట ఈ టఫ్ సిచ్యువేషన్. దాదాపు 3rd to 19 అంటే 15 డేస్ నాన్ స్టాప్ అసలు కోలుకోలేని విధంగా ఫీవర్ ఉంది. దానికి తోడు ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది. ఫ్రిడ్జ్ ఆ ఎల్జీ కంపెనీకి వేస్తే అసిస్టెంట్ వచ్చాడు. ఈ వెదర్ కూల్ ఉంది, వర్షం కొడుతుంది, వర్షం పడినప్పుడు చేద్దామని చెప్పి మళ్ళీ మొన్న 2 డేస్ బ్యాక్ ఆయన వెళ్ళిపోయాడు. ఇంతవరకు రాలేదు. ఇక మేబీ పండగ కాబట్టి వస్తాడు కావచ్చు, రేపన్నా ఎల్లుండన్నా వస్తే అది ఫ్రిడ్జ్ నడితే అట్లీస్ట్ పాలు తీసుకుందామన్నా కూడా పాలన్నా పెట్టాలి కాబట్టి ఆల్టర్నేట్ ఫ్రిడ్జ్ లేదు. ఫ్రిడ్జ్ అయితే ఖరాబ్ అయిపోయింది. దాదాపు ఫ్రిడ్జ్ ఒక వచ్చింది 6 ఇయర్స్ వచ్చింది, కానీ అన్ఫార్చునేట్లీ ఖరాబ్ అయింది. కానీ నేను ఇచ్చే సలహా ఏంటంటే ఎప్పుడన్నా ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు మాత్రం కంపల్సరీ ఆ బాక్స్లో పెట్టి తీసుకురండి, తీసుకొచ్చుకోండి. వాషింగ్ మిషన్ అయినా ఫ్రిడ్జ్ అయినా పెద్ద పెద్ద ఐటమ్స్ ఏవైనా తీసుకొచ్చుకోండి, ఇది మాత్రం పక్కా, ఎందుకంటే ఖరాబ్ కావడం ఖాయం. ఇదన్నమాట మా ఇల్లు షిఫ్ట్ చేసిన కష్టాలు. ఇల్లు షిఫ్ట్ చేయడం అంటే అంత ఈజీ కాదు, అంత మామూలు కాదు. సర్దడం కూడా అంత దూల తీరిపోతుంది. ఇప్పటికి కూడా మొత్తం ఇంకా పనులు కాలే. ఒక ఏమంటారు ఫ్యాన్స్ ఫిట్టింగ్ ఉన్నది, అలాగే ఇంకా సామాన్ సర్దాలి. చాలా చాలా కష్టం. దాదాపు ఒక ఇయర్లో ఒక 10-15 డేస్ ఈజీగా పడుతుంది. అది అయిపోయేది. మాకు ఈ ఫీవర్ రావడం వల్ల మాత్రం ఇబ్బంది అయింది కానీ అయిపోయింది. ఇప్పటివరకు మంచిగా నార్మల్ అయిపోయింది, కానీ అలా అయిపోయింది అనమాట. ఇది మా ఇల్లు వెకేట్ చేయడానికి కారణం. అసలు అన్ని సంవత్సరాలు ఉన్న ఇల్లు విడిచిపెట్టి చేయడానికి గల కారణం అదే అనమాట. ఒకటి సన్లైట్ లేకపోవడం, కంజెస్టెడ్ కావడం, పక్క వాళ్ళతోని ఏమంటారు మెంటల్ ప్రెషర్. నాకు తెలిసినంతవరకు అయితే అది మెంటల్ ప్రెషరే. ఎక్కడైనా సరే మనకు కొలీగ్స్ కానీ ఉన్నవాళ్ళు నైబర్స్ కానీ మనతోని అంటే మనం కలివిడిగా ఉంటూ మనం ఒక సిస్టర్ బ్రదర్ లాగా ఉండు హ్యాపీగా ఉంటే బాగుంటుందని నా ఫీలింగ్. ఎందుకంటే ఎవరి వాళ్ళు మూసుకొని కూర్చొని నీ పని నువ్వు నా పని నేను అని అంటే ఇప్పుడున్న సమాజంలో అయితే ఇలా ఉండడం ఏం కరెక్ట్ కాదేమో. ఇక వాళ్ళు ఉన్నారు, ఇక అందరు మనలాగా ఉండాలని కూడా అనుకోవడం మన తప్పు అయిపోతుంది. ఇక అది వాళ్ళ విఘ్నతకే వదిలేయడం తప్ప ఏం లేదు. వాళ్ళు ఎలా ఉండని వాళ్ళ ఇష్టం, అది వాళ్ళని ఏం చేయలేము కాబట్టి మనమే మనది మనం చూసుకున్నాం అనమాట. మన ఇండివిజువాలిటీ మనం చూసుకున్నాం, మన కన్వీనియంట్ మనం చూసుకున్నాం, అంతే. ఇక అంత తప్పించి ఏం చెప్పలేను. కానీ ఇల్లుకు మాత్రం సన్లైట్ ఉంటే చాలా చాలా బాగుంటుంది అన్నట్టు. ఇక్కడ మొత్తం చాలా వెంటిలేషన్ అయితే సూపర్ ఉందన్నమాట. వెంటిలేషన్ అయితే ఆ సమయం బ్యాక్ సైడ్ కూడా ఉన్నది. ఇక్కడ వెంటిలేషన్కి అయితే కొదవలేదు, వెంటిలేషన్ అయితే సూపరు. మనకైతే ఆ పాతదాంతో పోలిస్తే ఇక్కడ రూమ్స్ మాత్రం పెద్దగా అయినాయి. ఒక్క కిచెన్ కొంచెం చిన్నదిగా వచ్చిందేమో కానీ సూపర్. ఓవరాల్ అయితే ఇల్లు అయితే జబర్దస్త్, సూపర్, మంచిగా ఉంది. ఇక్కడ నాలుగు పోర్షన్లు అనమాట. కింద ఓనర్స్ ఉంటారు, స్టార్టింగ్ పక్క వాళ్ళు రెంటే, పైన టూ పోర్షన్స్, ముందట ముందట ఉంటారు, మేము వెనక సైడ్ అనమాట. ఎవరిది వాళ్ళకి, ఎందుకంటే మధ్య నుండి మెట్లు వచ్చాయి కాబట్టి ఎవరిది వాళ్ళే ఉంటారు. అయితే చాలా చాలా బాగా నచ్చింది. ఇది ఓవరాల్ ఇల్లు షిఫ్టింగ్, ఇల్లు షిఫ్ట్ చేయడానికి గల కారణం, మా బాధలు, మా కష్టాలు, షిఫ్ట్ చేసిన తర్వాత ఇబ్బందులు, ఈ ఫీవరు, దాదాపు ఈ వీడియోలో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Thank you. Subscribe my channel Mounika Sai vlogs. మాట్లాడుతుంది మీ Sai Kumar. Thank you. Bye.